ప్రశ్నిస్తాను ప్రశ్నిస్తాను అనుకుంటూ వచ్చిన janasena అధినేత pawan kalyan ఏ ట్విట్టర్ ద్వారా అయితే ప్రజలకు చేరువయ్యారో అదే ట్విట్టర్కు దూరం అవుతున్నారు. ఎందుకు? కారణం ఏంటి సార్? ప్రశ్నిస్తాను అని చెప్పుకొచ్చిన pawan kalyan ఈ మధ్య అసలు ట్విట్టర్ వేదికగా చాలా ప్రశ్నలు సంధించేవారు. కానీ అసలు ఆ ట్విట్టరే కరువైంది కదా, ఏమంటారు? కారణం ఏమంటారు?
హ్యాక్ అయింది.
<laughs> హ్యాక్ అయితే
ట్విట్టర్ అకౌంట్ హ్యాక్ అయింది అనేటువంటిది ఆయన అభిమానులు లేకపోతే ఆయన తరపున అధికారిక ప్రకటన వచ్చింది.
హ్మ్.
ఇక్కడ రెండు కాన్సెప్ట్లు.
హ్మ్.
ఆయన్ని ఎవరు తప్పుదోవ పట్టిస్తున్నారో తెలియదు, కానీ ఒక అకౌంట్ హ్యాక్ అయితే ఆయన నేరుగా సైబర్ క్రైమ్కి కంప్లైంట్ చేసి ట్విట్టర్కి కూడా కంప్లైంట్ చేస్తే రిస్టోర్ అవుతుంది, ఈజీగా రిస్టోర్ అవుతుంది.
ఆ! హ్మ్. హ్మ్.
లేదు ఒకవేళ హ్యాక్ అయింది అంటే సైబర్ క్రైమ్స్కి తను కంప్లైంట్ ఇవ్వాలి.
హ్మ్. ఆ!
ఇప్పుడు మీ అకౌంట్ మీద నేను కంప్లైంట్ ఇస్తే ఎవరు ఇన్వెస్టిగేట్ చేయరు.
ఆ! ఆ!
ఇప్పుడు pawan kalyan తరపున పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చింది ఎవరయ్యా అంటే ఆయన అభిమానులు, అంతేగాని ఆయనగా కంప్లైంట్ ఇవ్వలేదు.
ఆ! హ్మ్.
దీంతో హ్యాక్ అయ్యి దాదాపుగా 2 నెలలు అవుతున్నా దిక్కులేదు.
అదేండి, మామూలు జనాలకే 4, 3 ట్విట్టర్ అకౌంట్లు, 4, 3 ఫేస్‌బుక్‌లు ఉంటున్నాయి. అంటే ఈ ట్విట్టర్ హ్యాక్ అయితే ఇంకో ట్విట్టర్ ద్వారా అంటే స్పందించొచ్చు కదా!
ట్వీట్ చేయొచ్చు అంటే, కాకపోతే ఆయన కొత్తది క్రియేట్ చేయాలి, అది ఇనిషియేటివ్ తీసుకున్నట్టు కనిపించట్లేదు.
ఆ! ఆ! హ్మ్.
అక్కడ ఏమైపోయిందంటే ఓ పెద్ద పొలిటికల్ గ్యాంబ్లింగ్ అందులో కూడా నడిచింది.
హ్మ్.
తెలుగుదేశం వాళ్ళు చేయించారు హ్యాకింగ్ అని, వైఎస్ఆర్సీపీ వాళ్ళు హ్యాకింగ్ చేయించారని pawan kalyan అభిమానులు పెద్ద ఎత్తున సోషల్ మీడియాలోనే ఎలిగేషన్స్ చేశారు.
ఆ! ఆ!
దానికి ఏ ఆధారాలు లభించలేదు.
అంటే వాళ్ళు హ్యాక్ చేయడం వల్ల వాళ్ళకైతే వీళ్ళది పాపులారిటీ వీళ్ళకి రాదు కదండీ!
అదే అంటే ఎట్లుంటుందంటే ఒక నాయకుడి మీద మనం వీరాభిమానం చూపించేటప్పుడు చిన్న ఇష్యూ జరిగినా సరే ప్రతిపక్షం మీదనో వాళ్ళ ప్రత్యర్థుల మీదనో రాయేసేయచ్చు.
హ్మ్.
ఇప్పుడు ట్విట్టర్ హ్యాక్ చేసేస్తే హ్యాక్ చేసినోడు pawan kalyan వాయిస్ని అయితే గొంతు నొక్కేయలేడు కదా.
హ్మ్. హ్మ్.
కావాలనుకోండి pawan kalyan ఇంకొకటి దాంట్లో రావచ్చు.
హ్మ్.
ఇంకొకటి ఇప్పుడు పోనీ హ్యాక్ చేసినోడు ఏం చేయాలా, pawan kalyan ట్విట్టర్ ద్వారా chandrababu మంచోడనిను జగన్ అద్భుతమైనోడను అట్లా చేస్తే వాళ్ళు హ్యాక్ చేసి కావాలని చేశారంటారు.
ఆ! హ్యాక్ చేసి హ్మ్.
అట్లా కాకుండా అన్నప్పుడు టెక్నికల్ రీజన్స్ అయ్యి ఉండొచ్చు, లేదా నిజంగానే ఎవరన్నా హ్యాకర్లు అటెంప్ట్ చేసేవాళ్ళు ఉంటారు కొంతమంది, ఎథికల్ హ్యాకర్లు కావచ్చు, మామూలు హ్యాకర్లు కావచ్చు, కావాలని సెలబ్రిటీలు వాటిని హ్యాక్ చేసే ప్రయత్నం చేస్తున్నారు, అట్టాగైనా అయ్యి ఉండొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఆ రూట్లో ఆలోచించకుండా లేదు. ఇంకొకటి ఏంటంటే మీరు అన్నట్టు 4-5 అకౌంట్లు ఉంటాయి. బట్ ఇతను ఒక కాన్సెప్ట్లో ఆ కాన్సెప్ట్లో ఒక మంచి పని ఏంటంటే ఓ 4-5 ఉంటే ఏది నిజమైంది pawan kalyan అర్థం కాదు.
హ్మ్.
కాబట్టి అఫీషియల్ది ఒకే ఒక్కటి నడుపుతున్నారు, ఆ ఒక్క దాంట్లో పర్ఫెక్ట్గా నడుపుతున్నారు.
హ్మ్.
కానీ ఇప్పుడు అఫీషియల్ది హ్యాక్ అయిందే లేకపోతే సిస్టమ్ నుంచి కొలాప్స్ అయింది
అంటే ఈ అఫీషియల్‌దైనా గాని ఈయనొచ్చి అఫీషియల్‌గా అయితే చెప్పలేదు. నా ట్విట్టర్
చెప్పలేదు.
ఆ!
హ్యాక్ అయింది.
అంటే ప్రకటన ఇచ్చారు కాబట్టి ఆటోమేటిక్‌గా అది ఓకే అనుకోవాలా.
హ్మ్.
కాపోతే కొత్తది ఓపెన్ చేయొచ్చు.
హ్మ్.
కొత్తది ఓపెన్ చేసి ఇక నుంచి pawan kalyan ట్విట్టర్‌లో ఈ అకౌంట్‌లో అందుబాటులో ఉంటారు అనొచ్చు. దాని నుంచి ఆయన స్టేట్మెంట్స్ ఇస్తే ఆటోమేటిక్‌గా ఎంతసేపండి pawan kalyan హ్యాక్ ఏదో ఒక ట్విట్టర్ స్టార్ట్ చేశారంటే ఖచ్చితంగా 2, 3 రోజుల్లోనే లక్షలు, కోట్లలోకి
ఎందుకంటే ప్రస్తుతం రాజకీయ నాయకుల కంటే ఈ సోషల్ మీడియానే వేదిక. దీని నుంచి పాపులారిటీ ఎక్కువ సంపాదించుకుంటున్నారు. ఫ్యాన్ ఫాలోయింగ్ సంపాదించుకుంటున్నారు. వారు చెప్పాలనుకుంది ఈజీగా చెప్తున్నారు.
చెప్పడానికి. అంటే ఇక్కడ మామూలు లీడర్లకి పవన్ కళ్యాణ్‌కున్న తేడా ఏంటంటే, ఇప్పుడు సెలబ్రిటీ లీడర్లు గనక ట్వీట్ చేస్తే అది ఆటోమేటిక్‌గా పాపులర్ అవుతుంది.
సో హ్మ్.
ఇప్పుడు మామూలుగా ఉత్తమ్ కుమార్ రెడ్డి స్టేట్మెంటో, జానారెడ్డి స్టేట్మెంటో ట్విట్టర్ ద్వారా ఇస్తే లైట్ తీసుకుంటారు.
రిసీవ్ చేసుకుంటారు.
అదే జగను, chandrababu, లోకేషు వీళ్ళందరికంటే కూడా ట్విట్టర్ లాంటి వాటి ద్వారా pawan kalyan లాంటి వాళ్ళకి ఫాలోయింగ్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఓ పక్కన సినిమా హీరో, రెండవది రాబోయేటువంటి నాయకుడు.
ఆ! ఫ్యాను. హ్మ్.
ఈ రెండు కోణాల్లో చూసినప్పుడు pawan kalyan లాంటి వాళ్ళకి ఆదరణ ట్విట్టర్‌లో ఎక్కువ ఉంటుంది. ఆ ట్విట్టర్ వేదికగా ఆయన ప్రొసీడ్ అవుతున్నారు.
హ్మ్. హ్మ్.
ఈవేళ అకస్మాత్తుగా ఆగిపోయినప్పుడు లేదు పోనీ ట్విట్టర్ కొత్త అకౌంట్ అన్నా ఓపెన్ చేయొచ్చు. లేదంటే నెక్స్ట్ తను ఏమనుకున్నారో, ఏం చేయదలుచుకున్నారో అవన్నీ ప్రకటనల రూపంలోనన్నా బయటపెట్టొచ్చు. కానీ ఈ మధ్యన అసలు ఆ ప్రకటనలు ఏమీ రావట్లేదు.
హ్మ్.
దానికి తోడు ఇప్పుడు కేవలం వస్తున్న ఏంటి janasena నుంచి అంటే ఈ ఏరియాలో ఈ శిబిరం పెట్టాం, ఎంపికలు చేస్తాం, ఇట్లాంటి కార్యక్రమాలకు సంబంధించిన ప్రకటనలు వస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
కానీ వర్తమాన అంశాలు ప్రజెంట్ కరెంట్ అఫైర్స్ ఇష్యూస్లో ఆయన నుంచి ఏం క్లారిటీ రావట్లేదు.
హ్మ్. అంటే ఇంకొకటి ఏమనిపిస్తుందంటే అందరూ పాదయాత్రలు చేస్తున్నట్టుగా అందరూ అంటే చేస్తున్నారు గదా! అందరూ నేరుగా
ప్రకటనలు వినబడుతున్నాయి
వెళ్ళి వాళ్ళని కలుసుకోవడం, వాళ్ళ బాధలు తీర్చుకోవడం.
జనం దగ్గరికి.
సో, ఈ వేళ ఎళ్దాం అనుకుంటున్నారా? ఈ ట్విట్టర్ నుంచి ఇలాగా పక్కకి జరిగిపోయి.
లేదు, అట్లాగేం లేదు. పవన్ కళ్యాణ్కి అయితే యాక్చువల్గా సీరియస్ పొలిటీషియన్ కాకపోవడం వల్ల వచ్చిన తేడా.
హ్మ్.
ఆయన సీరియస్ పొలిటీషియన్ కాదు ప్రస్తుతానికి.
హ్మ్.
ఏమన్నా ఫ్యూచర్లో సీరియస్ పొలిటీషియన్ అవుతారేమో కానీ ప్రజెంట్ అయితే సీరియస్ పొలిటీషియన్ కాదు. మెయిన్లీ ఆయన యాంబిషన్ అంతా కూడా ఫిల్మ్, సెకండ్ పాలిటిక్స్ ఉంది. ఆయన పాలిటిక్స్ని మెయిన్ తీసుకున్నప్పుడు కంపల్సరీగా ఓ పక్కన జనంలోకి వెళ్ళడం కానీ, ఇంకో పక్కన ట్విట్టరు ఇవన్నీ కూడా నడుపుకుంటూ వస్తారు.
మెయిన్ హ్మ్.
ప్రస్తుతం కనబడుతున్న క్లారిటీ ఏంటంటే అంశాల మీద తను ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయడం, నిపుణుల కమిటీలు వేయడం, ఈ వ్యవహారం అయితే నడిచిపోతుంది.
హ్మ్. హ్మ్.
అవన్నీ కూడా ఓవరాల్గా సీరియస్గా సీన్లోకి రావాల్సినటువంటిది ఇప్పుడు జరగాల్సింది.
హ్మ్.
ప్రస్తుతం కనబడుతున్నది ఏంటంటే సీరియస్ యాక్టివిటీ నుంచి పక్కకి జరిగారు అనే ఫీలింగ్ క్రియేట్ అవుతుంది.
హ్మ్.
కాబట్టి ఇక మళ్ళీ సీరియస్ యాక్టివిటీ స్టార్ట్ చేయాలి. అది ట్విట్టర్ ద్వారా స్టార్ట్ చేయాలా. ఇంకోటి ఇప్పటికే జగన్ కానీ chandrababu కానీ వీళ్ళందరూ కూడా రెగ్యులర్గా జనంలో ఉంటున్నారు. అయితే పవన్కి ఒక ప్రాబ్లం ఉంది. వీళ్ళకంటే పార్టీ కింద వెనకాల నడుపుతుంటారు, వాళ్ళందరూ సభలు పెట్టినా ఏర్పాటు చేసినా ఇదో. పవన్కి అయితే ఖర్చు లేకుండానే సభలు జరిగిపోతాయి, పైసా ఖర్చు అక్కర్లేదు.
అవును. హ్మ్.
కానీ ఆ జనాలందరినీ కంట్రోల్ చేయడం అనేది పెద్ద కష్టమే.
హ్మ్.
అదో పెద్ద తతంగం.
హ్మ్.
కాబట్టి నేను వెళ్తే జనం ఇబ్బంది పడతారేమో అని మొహమాట పడుతున్నారు. ఆ మొహమాటం వదిలేసి బయటకు వచ్చి జనంలోకి వచ్చినప్పుడే ఈజీ ఉంటుంది. ఇంకోటి, pawan kalyan పాదయాత్ర చేస్తానని గతంలో ప్రకటించారు. మరి ఆ పాదయాత్ర ఎప్పుడు చేస్తారు, ఇంకేమన్నా సినిమాలు పెండింగ్ ఉన్నాయా అనేది కూడా ఇక తేల్చాలి.
హ్మ్. హ్మ్. అంటే మునుపటి యాక్టివిటీ చేయాలంటే పవన్ ఏం చేయాలంటారు?
ఒకటి, ప్రజెంట్ బర్నింగ్ అఫైర్స్ ఏమున్నా సరే వాటి మీద స్పష్టత ఇవ్వాలి.
ఆ!
అది మేబీ ట్విట్టర్ లేకపోతే ప్రెస్ నోట్ రిలీజ్ చేయొచ్చు.
హ్మ్.
ఆల్రెడీ మీడియా హెడ్ని ఒకళ్ళని పెట్టారు, వాళ్ళకి చెప్తే వాళ్ళు ప్రెస్ నోట్ రిలీజ్ చేస్తారు.
హ్మ్.
pawan kalyan ప్రెస్ నోట్ కిందనే మనం ఫీల్ అవుతాం కదా. అది ఒక యాంగిల్.
హ్మ్.
రెండవది, జరుగుతున్నటువంటి నెగిటివ్ ప్రచారం నుంచి తన వైఖరి ఏంటన్నది బయట పెడుతుండాలి.
హ్మ్. హ్మ్.
మూడవది, ఫ్యూచర్లో తను ఏం చేయబోతున్నారు, step by step.
హ్మ్.
First step నేను పాదయాత్ర చేస్తా, రెండో స్టెప్లో పార్టీ ప్రణాళిక రిలీజ్ చేస్తా, మూడో స్టెప్లో అభ్యర్థులను ఎంపిక చేస్తా, నాలుగో స్టెప్లో పోటీ దీనికి చేస్తా, స్థానిక సంస్థలకి చేస్తామా లేకపోతే పైదానికి చేస్తామా.
హ్మ్.
ఇప్పుడు రేపు నంద్యాల ఎన్నికలు ఉంది, మరి janasena పోటీ చేస్తానన్న వాళ్ళు ఇంతవరకు అభ్యర్థిని ప్రకటించలేదు, అసలు పోటీ చేస్తారా లేదా అన్నది కూడా చెప్పలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మరి ఇట్లాంటి వాటి మీద స్పష్టత ఇవ్వకపోతే అయోమయం కదా, సీరియస్ పొలిటీషియన్ అనిపించుకోరు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ క్లారిటీ ఇవ్వాలి ఆయన.
మొత్తానికైతే pawan kalyan ఒక క్లారిటీ అయితే మిస్ అవుతున్నారని అర్థమవుతుంది. ఏదేమైనా కానీ తను ఎంతో పాపులారిటీ అనొచ్చు, ఏదైనా అనొచ్చు. తను ఎంతో చాలా మంది ఫ్యాన్స్‌కి దగ్గర చేసిన ట్విట్టర్ వేదికగా ఇంకా యాక్టివ్‌గా ఉండాలని వినిపిస్తున్నాయి. ఇది వాటి టాపిక్. నమస్తే.